హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే summer special ulli avakaya. ఇది పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా పట్టుకోవచ్చండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. 2 మామిడికాయలు అయితే తీసుకున్నానండి నేను. ఇవి పెద్ద సైజు మామిడికాయలు 2 తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక క్లాత్ మీద వేసుకుని తడి ఏమీ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తడి ఏమీ లేకుండా ఉంటే పచ్చడి 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. ulli avakaya కాబట్టి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇప్పుడు మనం చూద్దాం. నేను 1 కప్పు కారం, 1 కప్పు ఆవు పిండి, తగినంత సాల్ట్, 2 స్పూన్స్ మెంతులు, 2 వెల్లుల్లిపాయలు ఇలా రేకల కింద తీసుకుని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్. ఈ ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, వేరుశనగ, పప్పు నూనె ఏదైనా తీసుకోవచ్చు. నేను ఒక గిన్నె తీసుకుని, ఒక ఖాళీగా ఉన్న గిన్నె తీసుకుని అందులో ముందు ఆవు పిండి అంతా అందులో వేసేస్తున్నానండి. తర్వాత 1 కప్ కారం, తగినంత సాల్ట్. సాల్ట్ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మన పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకలు, మెంతులు కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ మెంతులు 2 స్పూన్స్ వరకు ఉంటాయి. ఇలా ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తుడిచి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఇలాగ ఖాళీగా ఉన్న ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఆ పళ్ళెంలో ఆ మామిడికాయ ముక్కలు ములిగే వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ములిగే వరకు ఆయిల్ వేసుకుంటే ఆయిల్ అనేది సరిపోతుందండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకుని మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఆయిల్లో మొత్తం ఈ కారం, ఆవు పిండి, సాల్ట్ అంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకుని ఆయిల్లో ఆ ముక్కలన్నీ ములిగేలాగా ఇలా కలుపుకుని ఒక నైట్ పక్కన పెట్టుకుని నెక్స్ట్ డే నుంచి మన ఈ ulli avakaya అనేది యూజ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను తీసి ఒకసారి ఇలా కలుపుకున్నానండి. కలర్ అయితే భలే వచ్చింది కదా. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.